సో ఇన్ని డేస్ వీడియోస్ చేయకపోవడం కారణం ఏంటంటే Tarun hospital admit అయ్యిందనమాట.
నాతో అయితే గ్లూకోజ్లు ఎక్కుతూనే ఉన్నాయి కంటిన్యూగా. ఇప్పటికే ఒక ఇరవై ఎక్కొచ్చు. సో
హండ్రెడ్ కే అయింది, సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాం, బట్ ఈ సిచ్యువేషన్ వస్తుంది అనుకోలే. Welcome back to Tarun Pandu two thousand. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము ప్రతి హ్యాపీ మూమెంట్ షేర్ చేసుకున్నాము, బట్ సాడ్ మూమెంట్ కూడా షేర్ చేసుకోవాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. సో సమ్ సమ్ సిచ్యువేషన్లో అట్లా అయిపోతుంది అనమాట. సో ఇన్ని డేస్ వీడియోస్ చేయకపోవడం కారణం ఏంటంటే Tarun hospital admit అయ్యిందనమాట. సో అందుకని చెప్పేసి వీడియోస్ రాలేవన్నమాట. సో మనం ఇప్పుడే హాస్పిటల్కి అయితే వచ్చినాం, ఆయన అడుగుదాం ఎట్లుంది ఆయన సిచ్యువేషన్, ఏమైంది అసలు అడిగి తెలుసుకుందాం. సో ప్రతిరోజు అయినా నా దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడెప్పుడు గొడవ పడాలా, ఎప్పుడెప్పుడు తిడదామా అని చెప్పుకుంటా, బట్ అనే సిచ్యువేషన్ ఈ సిచ్యువేషన్ వచ్చినాక నాకు తెలుస్తుంది అనమాట. సో ఆ పెయిన్ నేను తట్టుకోలేకపోతున్నా. సో చూద్దామని చెప్పేసి అయితే నేను ఈరోజు వచ్చిన, నన్ను చూసి ఎట్లా ఫీల్ అవుతాడు చూద్దాం.
ఆ కచ్చి తీసేసిండు వాడు అప్పుడే.
సో వాళ్ళ అమ్మమ్మ అయితే ఇక్కడ కూర్చొని ఆయననే చూస్తుంది అనమాట. ఒకసారి వాళ్ళ అమ్మమ్మని అడుగుదాం దా, ఏమైంది అమ్మమ్మ ఈయనకి?
వచ్చిందే ఇప్పుడు.
ఆయనకు టోన్స్ వచ్చిందమ్మా.
స్టోన్స్ వచ్చినా ఇప్పుడు ఎట్లుందంట?
తీసిండ్రు, కొంచెం నొప్పి ఉన్నదంట.
నొప్పి ఉందంటనా? Tarun, సో మీరు చూసుకున్నట్టయితే Tarun అయితే ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఉందో, అందుకని చెప్పేసి మేమైతే ఇన్ని డేస్ వీడియోస్ చేయలేదన్నమాట. Tarun, సో ఎట్లుంది ఇప్పుడు?
ఓకే,
సో మీ సబ్స్క్రైబర్స్కి చెప్పు.
బాగుంది. ఏం చెప్పాలి, నాతో అయితే చిన్న కిడ్నీలో స్టోన్ ఒకటి వచ్చింది. సో దానివల్ల త్రీ డేస్ నుంచి కడుపు నొస్తుంది, అవుతలేదు. సో అడ్మిట్ చేసిర్రు, ఆపరేషన్ చేసిర్రు, చిన్న తీసేసి నిన్ననే. గ్లూకోజ్లు ఎక్కుతూనే ఉన్నాయి కంటిన్యూగా. ఇప్పటికే ఒక ఇరవై ఎక్కొచ్చు.
ఎవరెవరు వచ్చారు?
నేను అక్షయ్.
సో మా అమ్మమ్మకి చెప్పిన నీళ్ళు తాగిపిరు అంటే తాగిపియదు. నవ్వుతావేందే చెప్పు. నేను నేను నీళ్ళు ఎక్కువ తాగాను, సో దానివల్ల మెయిన్ కారణం అది. సో డైలీ మనిషి అన్నప్పుడు ఐదు లీటర్ నీళ్ళు తాగాలంట, నేను లీటర్ కూడా చక్కగా తాగా.
మనం నీళ్ళు ఎందుకు తాగు?
అదే తాగలేను ఇక, నాకు తెలియదు. ఆల్రెడీ వన్ ఇయర్ బ్యాక్ వచ్చింది నాకు స్టోను, వెళ్ళిపోయింది అట్లా అని చెప్పి అంత ఫోకస్ చేయలేను నేను వాటర్ మీద.
సో కేర్లెస్ అనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు సెకండ్ టైం అయినా జాగ్రత్త ఉండాలి కదా, ఏమవుతుంది ఏమవుతుంది అని చెప్పి అట్లనే ఉండు. సో అయ్యి అయ్యింది.
ఏమవుతుందని కాదు, అసలు అవ్వదు అనుకున్నా కానీ అయ్యింది. ఏం కాదులే.
సో ఇప్పుడు ఇట్లా కాగానే కంటిన్యూగా నీళ్ళు తాగుతూనే ఉండనమాట.
సో అదనమాట. ఇంకా ఒక టూ డేస్లో రికవర్ అయిపోతా, వస్తాయి వీడియోలు తొందరగానే వస్తాయి. అంటే నాకు ఇట్లా అయిందని చెప్పి మా మమ్మీ నవ్వుతుంది.
ఆ? నవ్వుతున్నానా?
నవ్వుతలే. మా మా మమ్మీ కూడా నీళ్ళు ఇవ్వకపోతుండే, అందుకే ఇది నేను ఈ సిచ్యువేషన్కి వచ్చిన.
అని ఆ,
నీళ్ళు ఇస్తే అవుతున్నా.
ఒక్కళ్ళు ఇస్తే తాగడం కాదు, నువ్వు తాగాలి.
ఒకరు ఇస్తే తాగడం కాదు, నువ్వు పెద్దగైనావు కదా.
మళ్ళా
ఓమా.
పెద్దగా అయినా కూడా కేర్ తీసుకోవాలా జర మనిషి అన్నప్పుడు.
ఉమ్. అందుకే ఇప్పుడు ఎవరికేం తీసుకుంటున్నారు.
గ్లూకోజ్లో ఒకటి ఎక్కుతూనే ఉన్నాయి కంటిన్యూ. ఆ స్టోన్ ఉంది ఇంతగాని నొప్పి అయితే చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడైతే ఓకే, నేనైతే రికవర్ అవుతా ఒక టూ డేస్లో. సో ఇట్లనే మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నా. సో జల్దీ మీరు కూడా కోరుకోండి రికవర్ కావాలని. అయిపోయింది నైంటీ పర్సెంట్ అయిపోయినా, ఇంకా ఒక వన్ వీక్లో అయిపోతా.
చేస్తున్నా.
ఈ సిచ్యువేషన్ ఉన్నప్పుడు హెల్తీ ఫుడ్ ఇవ్వాలి కాబట్టి సో ఫ్రూట్స్ అయితే తీసుకొని వచ్చినాం అనమాట.
పైసా దిక్కైతే
ఇది పడుతుంది.
పనిచేసా.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి.
సో అట్లా అంటే లైక్ నేను అప్పటికి ఇప్పటికే మంచి చేంజ్ అయినా, అంటే లైక్ నా ముఖంలో కానీ దొడ్డైనా కదా. ఎందుకంటే ఇక్కడ ఇరవై నాలుగు గంటలు ఏసీ ఉంది, అట్లనే గ్లూకోజ్లు ఉన్నాయి, అన్నం తింటలేను, అందుకే దొబ్బు అయినా.
గ్లూకోజ్ తాగుతున్నా.
ఓవర్ టెన్షన్ లేదు, ఇంకోటి ఫోన్ లేదు నా దగ్గర, అట్లా అని చెప్పి జర నిద్ర పోతున్నా.
ఫస్ట్ టైం అనుకుంటా ఒక డే మొత్తం ఫోన్ లేకుండా ఉండడము.
ఒక డే మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ అయిపోయింది.
వాటర్ బాగా తాగాలి.
నేను
చెప్పాలా, అక్కడికైనా అందరినీ బతిలాడినంట ఫోన్ లేమని చెప్పి, కానీ ఎవరు ఇవ్వలేదంట.
కింద కూడా బతిలా నా సిస్టర్లకి ఒకసారి ఫోన్ లేరంటే ఎవరు ఇస్తలేరు. ల్యాండ్లైన్ నెంబర్ ఉంది, దాని నుంచి ఫోన్లు చేయంటారు. ల్యాండ్లైన్ ఎవరికోతే ఎవరికో, ఓన్లీ హాస్పిటల్కి ఒకటే కనెక్ట్ ఉంటుంది కాల్. ఓవర్ నెంబర్లు రావు. Direct hundred dial, one nought eight, one nought one ఇవే పోతాయి, ఇలా ఇవి అంతే, ఫ్లోర్స్ పోతాయి. చెప్పేయాలి ఆడ చెప్పు నాకు ఎందుకు ఇట్లా అయింది.
నేను మంచిగా తాగుతారా? డబ్బా డబ్బా తాగుతా
ఓవర్ నువ్వా అమ్మ ఫస్ట్ మీ హుషారమే.
మీ అమ్మమ్మ హుషారుంది చూసినావా?
ఆమె ఎట్లా అంటే మనకు నాకు నీళ్ళు లేకపోయినా పర్లేదు కానీ ఆమె ఒక నీళ్ళు నింపుకొని పెట్టుకుంటా, డబ్బా నీళ్ళు రెండు డబ్బా నీళ్ళన్నా పెట్టుకుంటుంది ఆమె.
బాబాయ్.
మళ్ళీ నీళ్ళు ఏమంటే ఇది నల్ల నీళ్ళు నువ్వు ఫిల్టర్ నీళ్ళు తాగుతావు అంటది. నాకే హుషారు ఉందన్నమాట, అందుకే అంత తెల్లగా ఉంది మా అమ్మమ్మ.
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఎవరే నువ్వు.
మీరు ఫిల్టర్ తెచ్చుకొని తాగుతారు, నేను నల్ల నీళ్ళు నాకు మోయడానికి రాదు, అందుకే తాగొద్దు అంటారు.
అట్లా సరే అన్నమాట. ఇక మా మామ ఆడుండు చూడు, gun shot one shot gun షాట్కి చూపి మా మామకి చెప్పు మామ. హాయ్ చెప్పు. హాయ్.
ఎట్లుండు మీ అల్లుడు?
మాలోడు కొంచెం మంచిగా ఉన్నాడు, మేలుకున్నాడు.
మళ్ళీ ఏమో పూలు పూలు పండ్లు ఏమన్నా తెచ్చినావా లేదా మళ్ళా?
ఏం
మైక్
ఫ్రూట్స్
డాక్టర్ డాక్టర్లు చెప్పింది ఏం తినొద్దని.
ఫ్రూట్స్ ఉప్మా తీసుకొచ్చినావా లేదా?
ఉప్మా తెచ్చిన.
సో మీరు కూడా బ్లెస్ చేయండి అనమాట, తొందరగా రికవర్ కావాలని చెప్పి, మళ్ళీ నవ్వుకుంటూ మీ ముందు వీడియోస్ చేయాలని చెప్పేసి.
వస్తాం, త్వరలో వస్తాం. So need your love and support. Thank you. ఇంకేం చెప్పాలా, నా వన్ వన్ హండ్రెడ్ కే అయిపోయింది, నేను ఇట్లా అయినా. సో
హండ్రెడ్ కే అయింది, సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాం, బట్ ఈ సిచ్యువేషన్ వస్తుంది అనుకోలే.
సో వచ్చేస్తుంది హండ్రెడ్ కే వీడియో కూడా వస్తుంది. బటన్ కోసం అప్లై అయితే చేసిన, అది రాగానే మీ ముందు మీతోనే సెలబ్రేషన్ చేసుకుంటాం. So until then please watch our all videos. అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కొత్త వాళ్ళు ఉంటే కొద్దిగా మా వీడియోస్ షేర్ చేస్తుంటే ఇంకా మాకు కొత్త కొత్త చేయాలనిపిస్తుంది. సో జల్దీ రికవరీ కావాలని కోరుకోండి. Thank you.
Days later.
So చలో గైస్, అందరు ఎట్లురు? సో చలో, నేనైతే ఫైన్. ఈరోజు నేను డిశ్చార్జ్ అయిపోతున్నా. సో వీడియో ఏదైతే తీసిరో అది ఒక త్రీ డేస్ బ్యాక్ అనమాట. సో ఇప్పుడైతే నేను డిశ్చార్జ్ అవుతున్నా, రికవర్ అయిపోయినా టోటల్గా అయితే. సో ఇంకా కొద్దిగా ఉంది. సో మెయిన్ థింగ్ నేను చేసిన తప్పు ఏం లేదు గైస్, వాటర్ తాగలేదు. సో దానివల్ల నాకు కిడ్నీల స్టోన్స్ వచ్చినాయి. సో కిడ్నీల స్టోన్ అనేది మెయిన్గా ఎట్లా అంటే ఒక సైడ్ లైక్ ఒక కార్నర్ కిడ్నీ కింద అనేది ఎఫెక్ట్ అయిపోయింది అది. సో అది మెయిన్గా మళ్ళీ అది ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుతుంది అని చెప్పేసి సర్జరీ చేసిర్రు, అంతే, ఇంకేం లేదు. సో మెయిన్ థింగ్ ఏంటంటే వాటర్ తాగా. సో మీరు కూడా గైస్ పొద్దున్న లేవగానే వాటర్ తాగాలి. సో నాకు అయ్యింది, మీకు కావద్దని చెప్తున్నా. మేబీ ఒక three to four litres water తాగు డైలీ. సో తాగితే ఏం డిసీజెస్ రావంట. సో నేను అదొక తప్పు పని చేసిన అంతే నా లైఫ్లో, ఇంకేం లేదు. అంటే లైక్ ఆ పెయిన్ అనేది ఎట్లా స్టార్ట్ అయింది ఏం లేదంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ నాకు ఉంటుంటా సడన్గా కడుపు నొప్పి అనేది స్టార్ట్ అయిపోయింది ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి. సో ఏందమ్మా అని చెప్పి చూసిన, చాలా ట్రై చేసిన, దానికి జెండు బామ్ పెట్టిన, అంతా పెట్టిన, అయినా రికవర్ అవుతలేదు.
సో మళ్ళీ పోయి స్కానింగ్ చేపిస్తే ఇమీడియట్లీ అప్పటికప్పుడు తెలిసింది స్టోన్స్ ఉన్నాయని. ఆల్రెడీ నాకు వన్ ఇయర్ బ్యాక్ వచ్చింది, బట్ మరీ అంత కాలేదు హెవీగా, వాటర్ తాగితే వెళ్ళిపోయింది. సో మళ్ళీ రాదులే అని చెప్పినట్టు తాగిన అనమాట. లైక్ వాటర్ అనేది చాలా తక్కువ తాగిన. సో అట్లా అది లీనియన్స్ తీసుకోవడం వల్ల మళ్ళీ స్టోన్ అనేది అయితే వచ్చేసింది. సో ఇప్పుడు దాకా నా లైఫ్లో వన్ డే కూడా అడ్మిట్ కాలే హాస్పిటల్. ఓపెన్గా చెప్పాలంటే వన్ డే కూడా కాలేజ్లో అడ్మిట్ కాలే. ఈ గ్లూకోజ్లు ఇవి సిరేంజ్లు అసలు నేను నా లైఫ్లో తీసుకోలేబ్బా. ఈ ఫస్ట్ టైం ఇది నా లైఫ్లో. నిజంగా చెప్తున్నా, నేను ఇట్లా వన్ వీక్ దాకా హాస్పిటల్ ఉండడం నాకు నచ్చలేదు, అందరికీ తెలియదు మీకు. సో అయినా నేను అప్డేట్ ఇవ్వాలని చెప్పి ఏదో ఒక అప్డేట్ అయితే ఇస్తున్నా. సో ఏం లేదు, ఇప్పుడైతే రికవర్ అయిపోయినా, నేను డిశ్చార్జ్ అవుతున్నా, ఇంటికి పోతున్నా. ఒక ఫిఫ్టీన్ డేస్ నాకు టైం కావాలి, రికవర్ అవుతా. లోపల స్టంట్ వేసారు, ఆ స్టంట్ తీయాలంటే కొద్దిగా టైం పడుతుందంట. సో అంటిల్ then కొద్దిగా సపోర్ట్ చేస్తుండ్రు. ఇంకా అట్లయినా నా బర్త్డే కూడా ఉంది. సో నాకు ఎవరైతే విష్ చేసారో ప్రతి ఒక్కరికి thank you so much. అంటే లైక్ ఒక టూ డేస్ ట్వంటీకి నా బర్త్డే. సో నా బర్త్డే కూడా మరి అంత గ్రాండ్గా జరుపుకునేది లేదు, బట్ ఓకే, మనం మంచిగా ఉంటే అన్నీ మంచిగానే అవుతాయిలే. సో ముందు ముందు మంచి జరుపుకుందాంలే, అట్లేం లేదు. సో మంచిగా దేవునికి మొక్కులు జల్దీ రికవరీ కావాలని. సో ఇంకోటి మీరు చెప్తున్నా, మీకు అందరూ వాటర్ తాగరబ్బా ప్లీజ్, నాకైనట్టు మీరు తాగొద్దు. అందరు పొద్దుగా లేచిన ఒక హాఫ్ లీటర్ వాటర్ తాగురి, అట్లా daily three to four litres water తాగురి, జల్దీ రికవర్ అవుతారు. ఒకవేళ ఏమైనా డిసీజ్ ఉన్నా కూడా మీకు కూడా. సో అంతే, ఇంకేం లేదు. అది మార్నింగ్ లేవగానే లేవగానే సిక్స్ అవుతుంది. సో నేను వీడియో చేయడానికి కారణం ఏం లేదు, లైక్ మొన్న తీసిన వీడియోలో చాలా బాధ అయితే పడతారు మీరు చూసి, అట్లా కావద్దు, డిశ్చార్జ్ కూడా అవుతున్నా. సో ఇప్పుడు ఎట్లున్నా అని చెప్పేసి కూడా ఒక వీడియో తీయాలని చెప్పి మళ్ళీ వీడియో తీస్తున్నా ఇది కూడా. సో ఏం లేదు, అట్లనే మనం బర్త్డే వ్లాగ్ కూడా వస్తుంది. సో చూసి ఎంజాయ్ చేయరు. సో మరి అంత గ్రాండ్గా అయితే జరుపుకోను, ఎందుకంటే ఈ ఇయర్ నాకు మంచిగా లేదు కావచ్చు, రాశి లేదు, ఏం చేయలేము మనము, అదనమాట. సో ఎనీవే, నాకు ఇంతగానో సపోర్ట్ చేసినందుకు అందరికీ thank you so much. Near to one twenty K. So అట్లనే త్వరలో టూ హండ్రెడ్ కే చేయాలని చెప్పి కోరుకుంటున్నాను దేవునికి. కొద్దిగా బ్యాడ్ టైం నడుస్తుంది, ఏం చేయలేం, అట్లా అయింది. సో నా లైఫ్లో ఈ వన్ వీక్ నేను హాస్పిటల్ జర్నీ చేసిన. సో నాకు ఇట్లా అనిపించిందంటే పక్షి గాలిలో ఎగిరి ఎగిరి ఒకటే రోజు ఒకటేసారి పంజరంలో కట్టి పెడితే ఎట్లయితే ఉంటుందో దానికన్నా ఘోరం అయిపోయింది. అసలు నేను ఇట్లా వన్ మినిట్ కూడా ఉండదు చెప్పాలంటే ఓపెన్గా. సో అట్లాంటోని ఇప్పుడు ఒకటే దగ్గర ఉన్నా అంటే దానికి అట్లా ఏం చేయలేను. ఓకే, ఏదైనా నా మంచి కోసమే. సో అది స్టోన్ అనేది చాలా డేంజర్, అంటే లైక్ ఒక చాలా హెవీగా అయింది, పెద్దగా ఉండే. సో దానివల్ల సర్జరీ చేయడం అయింది, అంతే, ఇంకేం లేదు. ఇప్పుడైతే ఆ సర్జరీ చేసి స్టోన్ అయితే తీసేసిర్రు. సో ఆ సర్జరీ చేసే ముందు ఒక స్టంట్ వేస్తారనమాట లోపల. స్టంట్ ఉంది, ఇంకా ఒక ఫిఫ్టీన్ డేస్లో రీకవర్ అవుతుంది. తీయాలి మళ్ళీ అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాలి మళ్ళీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత. సో ఓకే, ఇప్పుడైతే ఆ గ్లూకోజ్లో గుచ్చి ఈ చేతు ఈ చేతు లేని నొప్పి భరించిన చెప్పాలంటే. సో ఇన్ని రోజులు గ్లూకోజ్ అయినాయి, ఇప్పుడు గోళీలు. ఇప్పుడు డైలీ ఒక లేనా కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, టానిక్, వాటర్, ఏం చేయాలేమో. Okay guys, anyway thank you so much for your love and support. ఇట్లయినా సపోర్ట్ చేస్తున్నారు, కొంచెం నన్ను అర్థం చేసుకుని. వీడియోలు లేట్ ఎందుకు వస్తున్నాయి అనుకుంటే ఇది కారణమైంది. ఏదైనా చేద్దాం అనుకుంటే ఏదో ఒకటి అవుతుంది నాకు, ఏం చేయలేము అది లైట్గా. సో చలో, ఈరోజు డిశ్చార్జ్ అవుతున్నా, ఇంటికి వెళ్తున్నా. సో మళ్ళీ అప్డేట్స్ ఇస్తుంటా, ఏం చేస్తున్నా ఏం లేదు. So until then please subscribe to our channel. మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.